సామాజిక ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి ఈటల రాజేందర్ గారి మీద రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తన మాటలలో అసభ్య పదజాలాన్ని వాడినందుకు మాదిగ హక్కుల దండోర తరపున రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు అంటున్నావు కదా తొమ్మిది సంవత్సరాల పొంటి నేను ఆవేదన చెందినా అని ఆవేదన చెందినా అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా. నీ తొమ్మిదేళ్ళు కాదు, ఈటల రాజేందర్ గారి జీవితమే ప్రజల కోసం ప్రభుత్వాలతో కొట్లాట అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆ రోజు తెలంగాణ రావాలనేటువంటి ఆకాంక్షకు అనుగుణంగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి విద్యార్థి ఉద్యమకారులను కాపాడుకొని జిల్లాలలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి ఉద్యమకారులను కంటికి రెప్పలా కాపాడుకొని ఉద్యమం చేసినటువంటి బిడ్డ ఈటల రాజేందర్ గారు. ఉద్యమం చేయడమే కాదు, వచ్చిన తెలంగాణలో కూడా సబ్బండ వర్గాల ప్రాతినిధ్యం ఉండాలని, అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలని ప్రభుత్వంలో ఉండి ఫైట్ చేసిండు. ఇవాళ ప్రభుత్వం బయటికి వచ్చిన తర్వాత కూడా నిరంతరం ప్రభుత్వాలతో కొట్లాడుతున్నటువంటి నేత ఈటల రాజేందర్ గారు. అట్లాంటి ఈటల రాజేందర్ గారి మీద నువ్వు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి తప్ప నీ పార్టీల గిట్టక నీ పార్టీలున్న అంతర్గత కుమ్ములాటలతో నువ్వు కలత చెంది నీ ఆవేదనను ఈటల రాజేందర్ అన్న గారికి మళ్ళించేటట్టు మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. నీకు మేం మాదిగ హక్కుల దండోర తరపున మేం సవాల్ విసురుతున్నాం. నువ్వు వెంటనే ఈటల రాజేందర్ అన్నకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే, నువ్వు చేసిన వ్యాఖ్యల పట్ల వెనక్కి తీసుకుంటూ తెలంగాణ సమాజానికి ఈటల రాజేందర్ గారికి క్షమాపణ చెప్పకపోతే మా మాదిగ చెప్పులే నీకు సమాధానం ఇస్తాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు అహంకారంతో మాట్లాడి, నువ్వు ఆనాడు కమ్మదొరల చేతిలో ఉండి కీలుబొమ్మగా ఎట్లా ఉన్నావో తెలంగాణ ఉద్యమంలో మాకు తెలుసు. తర్వాత ఇవాళ వెనుమ దొరలు అధికారం చేస్తున్నప్పుడు ఎందుకోసం ఇలా రాజేందర్ అన్న మీద మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? రాజేందర్ అన్న పాత్ర ఏందో నీకు తెలియదా? రాజేందర్ అన్న ఉద్యమంలో ఎట్లా కొట్లాడిండో నీకు తెలియదా? తెలంగాణ ప్రభుత్వంలో ఉండి కూడా సంఘాలు ఉండాలి, పోరాటాలు ఉంటాయని మాట్లాడినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ అన్న కాదా? అట్లాంటి నాయకుడిని పట్టుకొని నువ్వు ఆకులు చెవాకులు వెళ్తావా? ఖబర్దార్, మాదిగ చెప్పులు సమాధానం చెప్తాయి, నీ సావుడప్పు కొడతాం, జాగ్రత్త రేవంత్ రెడ్డి, ఖబర్దార్ అని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పు. చెప్పకపోతే మా మాదిగల శక్తి చూస్తావు, మా అణగారిన వర్గాల శక్తి చూస్తావు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఒక అణగారిన వర్గాల బిడ్డ పట్ల గౌరవం లేని రేవంత్ రెడ్డా రేపు ముఖ్యమంత్రి అయ్యేది? ఒక అణగారిన వర్గాల పట్ల గౌరవం లేని రేవంత్ రెడ్డా నేను ముఖ్యమంత్రి అవుతాను కలలు కనేది? ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఏ మళ్ళా పగటి కలలు ఏ కంటున్నావో అవి పగటి కలలు కలలుగానే మిగిలిపోతాయి. మా రాజేందర్ అన్న జోలికి వస్తే మాడి మసైపోతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.